జగన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో అభివృద్ధి శూన్యమని, మౌలిక వసతులు కల్పించడంలో ఆ పార్టీ నేతలు పూర్తిగా విఫలం చెందారని ప్రకాశం జిల్లా కొండేపి ఎమ్మెల్యే డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి విమర్శించారు. కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ పంచాయతీ పరిధిలోని బాలయోగి నగర్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పంచాయతీలోని ప్రజల తాగునీటి అవసరార్థం రామతీర్థం నీటిని అందించామని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో ఆ నీటిని కూడా సక్రమంగా ఇవ్వలేక ఆపసోపాలు పడుతున్నారని ఎద్దేవా చేశారు. గ్రామంలో పారిశుధ్యం అధ్వానంగా ఉందని, మురుగునీరు రోడ్లపైన ప్రవహిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీధి దీపాలు కూడా వేయలేని దౌర్భాగ్య స్థితిలో ఈ ప్రభుత్వం ఉందని ధ్వజమెత్తారు. బాలయోగినగర్ శివారు ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు లేక ప్రజలు అంధకారంలో మగ్గుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కడ చూసినా రోడ్లకు ఇరువైపులా ముళ్ల పొదలు దర్శనమిస్తున్నాయన్నారు. తమ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన సీసీ రోడ్లను నీటి కుళాయిల పేరుతో ధ్వంసం చేసి కనీసం మరమ్మతులు కూడా చేయకుండా వదిలేశారని మండిపడ్డారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని గ్రావెల్ రోడ్లను సీసీ రోడ్లుగా మార్చామన్నారు. వైసీపీ 57 నెలల పాలనలో ఒక్క డ్రైనేజీనా నిర్మించారా అని ప్రశ్నించారు. వైసీపీ నాయకులకు అభివృద్ధి మీద మాత్రం యావలేదని, అవినీతి దందాలలో మాత్రం తమ నాయకుడితో పోటీ పడుతున్నారని దుయ్యబట్టారు. అనంతరం ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేశారు. సూపర్ 6 పథకాల గురించి క్షుణ్ణంగా వివరించి వాటి వలన చేకూరే లబ్ధిని ప్రజలకు తెలియజేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సింగరాయకొండ మండల అధ్యక్షుడు వేల్పుల సింగయ్య, పార్టీ నాయకులు చీమకుర్తి కృష్ణ, షేక్ సంధాని బాషా, సన్నబోయిన శ్రీనివాసులు, కోనపరెడ్డి సుబ్బారావు, పులి ప్రసాద్, మందలపు గాంధీ చౌదరి, ఇమ్మడిశెట్టి రామారావు, చిగురుపాటి గిరి, గుదే వెంకటేశ్వర్లు, మంచాల బ్రహ్మయ్య, బ్రహ్మేశ్వరరావు, కళ్లగుట్ట నరసింహ, పసుపులేటి శేషారావు, సన్నబోయిన మాలకొండయ్య, యస్తాని, అబ్దుల్ సుబాన్, సనావుల్లా, సేలం చంటి, రవిశంకర్ రెడ్డి, దక్షిణం సీను, మోటుపల్లి వెంకటేశ్వర్లు, వల్లెపు రవి, జమ్ము శంకర్, తుమ్మా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.